కాத்து மேல, காத்து கீழ, காத்து சைடுல, காத்து ரைட்ல, வீட்டு மேல காத்தடிக்குது, காத்து ரொம்ப நாத்தடிக்குது, சைடுல பார்த்தா குப்பை மேடுமா.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని ఆనా.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
మగ డాక్టర్ వస్తారని చెప్పారు, ఈవిడొచ్చిందేంటి?
మిస్ డకోటా మీరే కదా?
ఎస్ ఎస్ నేనేనండి. మీరు వచ్చారేంటండి?
రేపు గురైంది మీరే కదా?
ఎస్ అవునండి, మీరు వచ్చారేంటండి?
ఫారినర్ అన్నారు, డ్రెస్ చూస్తే ఇండియాలో ఉన్నారు.
అంటే I'm made in Seethanagaram అండి, సెటిల్డ్ ఇన్ దుబాయ్ అండి. అవును, మీరు వచ్చారేంటండి?
పడుకోండి చూస్తాను.
అబ్బే కాదు మేడం, మీరు లేడీస్ కదా, చూస్తే దడుచుకుని చస్తారు, వద్దులేండి ప్లీజ్.
ఇలాంటి కేసులు ఎన్నో చూశాను, పర్వాలేదు పడుకోండి.
ఏమండి వద్దండి, నాకు బోల్డ్ సిగ్గండి బాబు.
సిగ్గెందుకు, నేను ఆడదాన్నే, మీరు ఆడవారే.
మీకెలా చెప్పాలండి బాబు? ఏమండే నన్ను చూస్తే మీకు పాపం చుట్టుకుంటుందండి బాబు.
నా డ్యూటీ నన్ను చేయనిస్తారా లేదా?
ఇంత చెప్పినా కూడా మీరు అర్థం చేసుకోలేదంటే మీ కర్మ అంతే. చూడండి, బాగా చూసుకోండి.
అదే పరిమళం.
బాడక బొమ్మలు నేను కాదురా.
రోజురా రోజురా.
అమ్మ కడుపులో మాడ ఎంత బాగా చేశారా జనం. విజిల్స్, క్లాప్స్, పిల్లల చేతిలో డబ్బుల గలగల.
Twinkle twinkle little star,
Chiranjeevi megastar, Coca Cola Pepsi.
Balayya Babu sexy. నా పేరు గోవా, నేను పిలిస్తే రావా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.